అధికారము ఉంగరమిచ్చే.
ଆମମାନଙ୍କୁ ଆତ୍ମାଙ୍କର ବସ୍ତ୍ର ପରିଧାନ କରାଇ ଆମମାନଙ୍କୁ ମୁଦି ପିନ୍ଧାଇଲେ, ଆମମାନଙ୍କୁ ତାଙ୍କରି ପରିତ୍ରାଣ ଆନନ୍ଦ ପରମେଶ୍ୱର ଦେଲେ, ସେଥିପାଇଁ ଆମେ ତାଙ୍କୁ ଆନନ୍ଦ କରୁ, ଆରାଧନା କରୁ।
అరే, తప్పిపోయిన కుమారుడు వచ్చినప్పుడు తండ్రి వస్త్రాన్ని ఇచ్చాడు,
ଯେତେବେଳେ ସେ ହଜି ଯାଇଥିବା ପୁଅ ଫେରି ଆସିଲା, ପିତା ତାଙ୍କୁ ଗୋଟେ ପରିତ୍ରାଣ ବସ୍ତ୍ର କିମ୍ବା ଗୋଟେ ବସ୍ତ୍ର ପିନ୍ଧାଇଲେ ଆଉ ତାଙ୍କୁ ମୁଦି ଗୋଟେ ଦେଲେ ପିନ୍ଧିବା ପାଇଁ।
ఉంగరాన్ని ఇచ్చాడు. మనం దేవుని కుమారులుగా ఉండే అధికారం అనే ఉంగరం మనకి ఇవ్వబడింది.
ଆମେ ବି ପରମେଶ୍ୱର ପୁଅ ଝିଅ ସନ୍ତାନ, ପ୍ରଭୁ ଆମମାନଙ୍କୁ ଗୋଟେ ମୁଦି ଦେଇଛନ୍ତି, ଅଧିକାର ଦେଇଛନ୍ତି।
అందరు ఇలా చూపించండి,
ଅଧିକାର ଏମିତି ଦେଖନ୍ତୁ ସମସ୍ତେ
ఇలా చూపించండి.
ଦେଖନ୍ତୁ, ଅଧିକାର ଦେଇଛନ୍ତି, ମୁଦି ପରିତ୍ରାଣ ବସ୍ତ୍ର ପିନ୍ଧାଇଛନ୍ତି, ଆମକୁ ଅଧିକାର ଦେଲେ।
ఆత్మ అనే వస్త్రాన్ని ఇచ్చాడు, అధికారం అనే ఉంగరం ఇచ్చాడు. అది ఇక్కడ లేదు కానీ లోన ఆత్మలో ఉంది.
ଏଠି ନଥିବ, ଆତ୍ମାରେ ଅଛି ମୁଦି।
సంతోషమేనా? సంతోషమేనా?
ଖୁସି କି ନାହିଁ? ପ୍ରଭୁଠାରେ ଆନନ୍ଦ କି?
సంతోషమేనా?
ଖୁସି କି ନାହିଁ ପ୍ରଭୁଠାରେ?
హల్లెలూయా.
ହାଲେଲୁୟା,
ఆత్మ అనే వస్త్రమిచ్చే అధికారము ఉంగరమిచ్చే, ఆత్మ అనే వస్త్రమిచ్చే అధికారము ఉంగరమిచ్చే. హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
అందుకొరకే ఆడుదాం మనం, పాడుదాం, ఆడుదాం నాట్యమాడుదాం, ఆడుదాం మనం, పాడుదాం, ఆడుదాం నాట్యమాడుదాం.
ସେଥିପାଇଁ ସେଥିପାଇଁ ଆମେ ନୃତ୍ୟ କରିବା, ସେଥିପାଇଁ ନାଚିବା।
హల్లెలూయా, ఆనందమే సంతోషమే, ఓహో హల్లెలూయా, ఆనందమే అద్దులేని. హల్లెలూయా, ఆమేన్.
ଆମେ ସେ ଏମିତି ବି କରିପାରିବା।
ఇలా కూడా చేయొచ్చు. హల్లెలూయా, ఆనందమే అద్దులేని సంతోషమే.
ଏମିତି ବି ହାଲେଲୁୟା ଆନନ୍ଦ,
ఆహా హల్లెలూయా, ఆనందమే అద్దులేని సంతోషం.
ସେମିତି ବି ନାଚି ପାରିବେ ଆପଣ। ହାଲେଲୁୟା, ହାଲେଲୁୟା।
హల్లెలూయా. ఆడుదాం మనం, పాడుదాం, ఆడుదాం నాట్యమాడుదాం.
ନାଚିବା।
హే, ఆడుదాం మనం, పాడుదాం, ఆడుదాం నాట్యమాడుదాం. చప్పట్లు. హల్లే అద్దులేని సంతోషమే. యేసు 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 రాజా, యేసు యేసు మహారాజా, హో యేసు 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 రాజా, యేసు యేసు మహారాజా, యేసు రాజా మహారాజా గొప్ప రాజా, యేసు రాజా. ఓహో.
యేసు రాజా మహారాజా గొప్ప రాజా. హల్లెలూయా. జై బోలో క్రీస్తు మహారాజ్ కే. తాళి వారు చప్పట్లు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొడుతూ
చప్పట్లు కొడదు. ताली बजाएंगे, ताली बजाएंगे, जोर से बजाएंगे, जोर से, जोर से।
గట్టిగా బిగ్గరగా.
ସମସ୍ତେ ଜୋରସେ ତାଳି ମାରି ପ୍ରଭୁଙ୍କ ଆରାଧନା କରିବା। Hallelujah, hallelujah, hallelujah.
hallelujah. F minor.
Praise the Lord, praise.
షబలబదుల రబా బాబా ఓ రాకాసే కేరే తేరేలే రే బాబా
Thank you, Jesus.
రుమమ శాందరల రబా.
Shakala bala bala bala.
రేపు చివరి రోజు
ଆଜି କାଲିକୁ ଶେଷ ଦିନ,
ఎవ్వరూ పోగొట్టుకోవద్దు.
କେ ମଧ୍ୟ ଏ ସୁଯୋଗ ହରାଇବେ ନାହିଁ।
దేవుడు చాలా అద్భుతంగా జరిగించబోతున్నాడు.
ପରମେଶ୍ୱର ଆଶ୍ଚର୍ଯ୍ୟ ଭାବରେ କାଲିକୁ କରିବାକୁ ଯାଉ।
మూడో రోజు సీనాయి పర్వతం మీదకి దేవుడు దిగి వచ్చినట్లుగా
ଓ ତିନି ଦିନରେ ପରମେଶ୍ୱର ସିନୟ ପର୍ବତ ଯେପରି ଆସିଲେ, ସେ ପ୍ରକାର ପରମେଶ୍ୱର ଶକ୍ତିଯୁକ୍ତ ଭାବରେ କାଲି ରାତିରେ ଆମ ମଧ୍ୟରେ ଆସିବାକୁ ଯାଉଛନ୍ତି।
దేవుడు ఎంతో బలముగా ఈ స్థలములోనికి దిగి రాబోతా ఉన్నాడు.
ତାଳି ମାରି ପ୍ରଭୁଙ୍କ ଆରାଧନା କରିବା। ତାଳି ମାରି ପ୍ରଭୁକୁ ଧନ୍ୟବାଦ ଦେବା। ତାଳି ମାରି ପ୍ରଭୁ ଧନ୍ୟବାଦ ଦେବା।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
చెప్పండి, నాకు ఏ భయము లేదు.
ଆଉ ସେଥିପାଇଁ ଆମକୁ କିଛି ଭୟ ନାହିଁ।
యేసయ్య నాలో ఉన్నాడు,
ଯୀଶୁ ମୋ ଠାରେ ଅଛନ୍ତି, ମୁଁ ଭୟ କରିବି ନାହିଁ।
నాకేం భయం లేదు. చెప్పండి అందరూ,
ସମସ୍ତେ କୁହନ୍ତୁ, ମତେ ଭୟ ନାହିଁ। କୁହନ୍ତୁ, ମୁଁ ଡରିବି ନାହିଁ। ଯୀଶୁ ଅଛନ୍ତି ମୋ ପାଖରେ। ଯୀଶୁ ଅଛନ୍ତି। ହାଲେଲୁୟା।
యేసయ్య నాలో ఉన్నాడు, నాకు విజయం ఉంది,
ଯୀଶୁ ମୋ ଠାରେ ଅଛନ୍ତି, ମୁଁ ଭୟ କରିବି ନାହିଁ।
విజయం విజయం ఉంది, విజయం ఉంది,
ମତେ ବିଜୟ ଅଛି, ମୁଁ ବିଜୟ, ମତେ ଭୟ ନାହିଁ।
భయం లేదు, విజయం ఉంది, భయం లేదు.
ମତେ ବିଜୟ ଅଛି, ମତେ ଭୟ ନାହିଁ, ଡର ନାହିଁ, ବିଜୟ ଅଛି।
ఏమంటారు ఒడియాలు? ఏమంటారు?
ହଁ, ମତେ ଭୟ ନାହିଁ,
భయం బోలో.
ହଁ, ବିଜୟ ଅଛି, ଭୟ ନାହିଁ,
ఓకే, భయం లేదు,
ମତେ ଭୟ ନାହିଁ,
భయం లేదు, భయం లేదు, భయం లేదు, నాకు భయం లేదు.
ଭୟ ନାହିଁ, ଭୟ ନାହିଁ। କୁହନ୍ତୁ, ଭୟ ନାହିଁ, ଭୟ ନାହିଁ। ମତେ ମତେ ବିଜୟ ଅଛି, ବିଜୟ ଅଛି, ବିଜୟ ଅଛି, ମତେ ବିଜୟ ଅଛି, ବିଜୟ ଅଛି, ବିଜୟ ଅଛି।
చెయ్యముంది, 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 నాకు చెయ్యముంది.
ହଁ, କୁହନ୍ତୁ, ଭୟ ନାହିଁ, ଭୟ ନାହିଁ, ଭୟ ନାହିଁ, ବିଜୟ ଅଛି, ବିଜୟ ଅଛି, ବିଜୟ ଅଛି, ବିଜୟ ଅଛି।
I love you. హా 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 హా. హల్లెలూయా. పక్కన ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి.
ହଁ, ଏମିତି ପରସ୍ପର ଦୁଇ ଲୋକ ଏମିତି ଏମିତି ଧରନ୍ତୁ, ଦୁଇ ଜଣ ଦୁଇ ଜଣ ଧରନ୍ତୁ ଏମିତି ଦୁଇ ଜଣ।
ఓ హో హో
ଦି ଜଣ ଦି ଜଣ।
ఓ హో హో ఓ హా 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 హా. భయం లేదు, భయం లేదు, భయం లేదు నాకు. జయముంది.
జయముంది, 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 జయముంది.
పాడండి అందరూ కలిసి. భయం లేదు, భయం లేదు, భయం. ఏయ్! బిగ్గరగా అందరూ కలిసి. రాయి గారు అదిరిపోవాలి. ఓహో హా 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 హా. ఓహో హో. హల్లెలూయా.
హల్లెలూయా.